మరి కన్నులు దేవుణ్ణి చూసే అనుభవంలో ఉండాలి. మనోనేత్రములు తెరవబడి ఉండాలి. మనోనేత్రములతో దేవుణ్ణి చూసే అనుభవం ఉందా? ప్రతి ఒక్క దైవ బిడ్డలు, ప్రతి ఒక్క దేవుని బిడ్డలు, ప్రతి ఒక్క క్రైస్తవులు ఈ విషయము తెలుసుకోవాలి. మనోనేత్రములతో దేవుణ్ణి చూసే అనుభవము కావాలి. లోకపరమైన నేత్రాలు, లోకములో ఉన్న వాటిని చూడడం, లోకల్లో ఉన్న వాటిని చూసి ఆకర్షణీయంగా వాటిపై మన దృష్టి ఉంచడము, లోకాన్ని ప్రేమించడము, ఈ లోకపరమైన నేత్రాలు మనకు కాదు. కానీ మరి మనోనేత్రములతో దేవుణ్ణి చూసే నేత్రాలు మనకి కావాలి. రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 17వ వచనంలో చూసినట్లయితే మరి అక్కడ ప్రవక్త ఎలిషా ఉంటున్నాడు. మరి శత్రువులు తరుముతున్నప్పుడు ప్రవక్త ఒక దగ్గర దాచుకోవడం అనేది జరిగింది. దాచుకున్నప్పుడు మరి అక్కడ చుట్టూ కూడా అతడు ఉన్న ప్లేస్ లో చుట్టూ కూడా అందరూ చుట్టుముట్టారు. మరి చుట్టుముట్టినప్పుడు మరి ప్రవక్త దగ్గర ఉన్న శిష్యుడు బయటికి వెళ్ళి చూసి, అయ్యా మరి ఇలాంటి శత్రువులు మనల్ని తరుముతున్నారు అని చెప్పి ఎంతగానో భయపడిపోతున్నాడు, వణికిపోతా ఉన్నాడు ఆ యొక్క శిష్యుడు. ప్రవక్త దగ్గర ఉన్నాడు కానీ మరి ప్రవక్త కలిగిన నేత్రాలు, మనోనేత్రాలు అతనికి లేవు. మరి బయటివి బాహ్య నేత్రాలే అతడు కలిగి ఉంటున్నాడు, మనోనేత్రములను అతడు కలిగి లేడు. బాహ్య నేత్రాలతో చూసి అయ్యా శత్రువులు తరుముతున్నారు, వస్తున్నారు అని చెప్పి భయపడిపోతున్నాడు, గడగడ వణికిపోతున్నాడు. మరి అప్పుడు ప్రవక్త అతన్ని చూసి అతనితో మాట్లాడుతూ అతనికి ధైర్యాన్ని ఇచ్చి అతనితో మాట్లాడుతున్నాడు. అతడు భయపడవద్దు, మన పక్షముననున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి. హల్లెలూయా. మరి మన పక్షముననున్నవారు వారికంటే అధికులు అని చెప్పి, మన పక్షాన ఉన్నవాడు గొప్ప దేవుడు అండి, చాలా అధికుడు. లోకములో ఉన్నవాడి కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. మరి అది తెలుసుకోవాలి. అలాంటి హృదయం, అలాంటి నేత్రములు, అలాంటి మనోనేత్రములు మనకు కలిగి ఉండాలి. మరి ప్రవక్త చెప్పాడు, వారికంటే మనతో ఉన్నవాడు గొప్పవాడు అని చెప్పి, భయపడొద్దు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఎంత మంది వచ్చినా నువ్వు భయపడాల్సిన అవసరము లేదు అని చెప్పి, యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచే. ఎలీషా చుట్టూ ఉన్న పర్వతం ఎలా నిండిపోయింది? అగ్ని గుర్రములతో, అగ్ని గుర్రముల చేత, రథముల చేత, అగ్నితో అంతా కూడా అక్కడ నిండిపోవడం, అగ్ని రథాలు, అగ్ని గుర్రాలను అతను చూడడం అనేది జరిగింది. అప్పుడు అతడు మనోనేత్రములు అంటే అంతకుముందు చూడట్లేడా? చూస్తున్నాడు, కానీ ఏం నేత్రాలు ఉన్నాయి అతనికి?
లోక బాహ్య నేత్రాలు, లోకపరమైన నేత్రాలు ఉంటా వస్తా ఉన్నాయి. మరి దేవుని బిడ్డలకు కావలసినవి మరి బాహ్య నేత్రాలు కాదు. బాహ్య నేత్రాలతో మనం దేవుణ్ణి చూడలేము, దేవుని అనుభవంలో ఎదగలేము, దేవునిలో బలము పొందుకోలేము, దేవుని గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో చేసే మేలులను మనము చూడలేము, అనుభవించలేము. కాబట్టి మనోనేత్రములతో చూసినప్పుడు మాత్రమే అవి మనకి అర్థమవుతాయి. మనోనేత్రములతో చూసే అనుభవము ప్రతి ఒక్కరికి కూడా కావాలి. మరి ఇక్కడ ప్రవక్త దగ్గరే ఉంటున్నాడు శిష్యుడు, కానీ అతడు మనోనేత్రములతో చూసే అనుభవం లేదు. మరి మందిరానికి వస్తారు, వాక్యాలు వింటారు, అన్ని చేస్తారు, కానీ దేవుని యొక్క అనుభవంలో మనోనేత్రములు తెరిచిన అనుభవంలో ఉండరండి కొంతమంది. మరి కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మరి అలా తెరవమని ఎలీషా ప్రార్థన చేసిన వెంటనే అతడు కన్నులు తెరవబడి మరి అగ్ని రథాలు, గుర్రాలు కూడా అక్కడ చుట్టూ కూడా మరి ఉండడము ఆ యొక్క గొప్ప మహాశక్తి, ఆ యొక్క గొప్ప కార్యాన్ని మరి ఆ యొక్క శిష్యుడు చూసే అనుభవంలోకి అతడు రావడం అనేది జరిగింది. కాబట్టి మనము కూడా మనోనేత్రములను కలిగి ఉంటే మన చుట్టూ ఉన్న అగ్ని ప్రాకారములు దేవుడు మన గృహము చుట్టూ ఎలా ఉంచుతున్నాడో, మన చుట్టూ ఎలా ఉంచుతున్నాడో, మనల్ని ఎలా కాచి కాపాడుతున్నాడో, మనల్ని దేవుడు ఎలా సృష్టించాడో, మనల్ని ఎలా నడిపిస్తున్నాడో, మనల్ని ఎలా పోషిస్తున్నాడో, మనల్ని ఎలా కాపాడుతున్నాడో, ఆయన మనకి ఎలా తోడుగా ఉండి నడిపిస్తున్నాడో అవన్నీ కూడా మనము చూడగలుగుతామండి. మరి ఆ అనుభవంలో మనము దేవుని సహాయాలు పొందుకోగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనోనేత్రములు తెరవబడి, మరి ఆ సౌలుకి మనోనేత్రములు తెరవబడక మరి ఏం అడ్డుగా ఉన్నాయి? ఏం అడ్డుగా వచ్చాయి అతనికి? పొరలు అడ్డుగా వచ్చాయి. ఏ పొరలు అడ్డుగా వచ్చాయో, మరి నీకు ఏది అడ్డు ఆటంకంగా ఉంటుందో, దేవుని అనుభవంలో ఎదగకుండా, మనోనేత్రములు తెరవబడకుండా మరి ఏది అడ్డుగా వస్తుందో, ఏది ఆటంకంగా ఉంటుందో ఈ రోజు అర్థం చేసుకొని మరి ఆ అడ్డు ఆటంకాలన్నింటినీ కూడా తొలగించుకొని మరి సౌలుకున్న పొరలను దేవుడు ఏ విధంగా రాల్పివేశాడో, మరి నీకున్న పొరలు కూడా అడ్డులు, ఆటంకాలు, అడ్డు బండలుగా ఉంటున్న ప్రతి దాన్ని కూడా దేవుడు అదే రీతిగా రాల్పబోతున్నాడు. నువ్వు నమ్మినట్లయితే నువ్వు పొందగలుగుతావు, నువ్వు కూడా మనోనేత్రములు కలిగి ఉండగలుగుతావు. శిష్యుడు ఏ రీతిగా అయితే చూడగలుగుతూ వచ్చినాడో నువ్వు కూడా ఈరోజు అదే రీతిగా చూడగలుగుతావు. మనోనేత్రములతో దేవుడు కార్యాలు చూడగలుగుతావు. మనోనేత్రములు కావాలని, మరి మనోనేత్రములతో దేవుని చూడాలని ఆశపడే హృదయము, మనస్సు మనకి కావాలండి. బాహ్య నేత్రాలు మనకొద్దు, మనం ఏమీ కూడా మనం చేయలేము, ఏమీ కూడా సాధించలేము బాహ్య నేత్రాలతో. మనోనేత్రములు కలిగి ఉన్నప్పుడు దేవుణ్ణి చూడగలుగుతాం, దేవుడి కార్యాలు అన్ని కూడా అనుభవించగలుగుతాము. అట్టి రీతిగా మనం గొప్ప శక్తి, గొప్ప మేలులు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో మనము చూడగలుగుతాం, మనము పొందుకోగలుగుతాము.